Hello everyone, welcome to the Choutis Economy. రీసెంట్గా గురుకుల ఫలితాలకు సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా మేము horizontal reservation అమలు చేయబోతున్నామని చెప్పేసి చెప్పిన వెంబడే ఇమీడియట్గా గురుకులకు సంబంధించినటువంటి డిఎల్, జేఎల్ మరియు పీజీటీకి సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇవ్వడము, వన్ is to two రేషియోలో వాళ్ళను సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం పిలవడము, అండ్ రాత్రికి రాత్రే జేఎల్కి సంబంధించి డిఎల్కి సంబంధించినటువంటి డెమోస్ కూడా జరగడం అనేది జరుగుతుంది. ఇమీడియట్గా నెక్స్ట్ రోజు గ్రూప్ ఫోర్కు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ కూడా ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ పర్టికులర్ పరిస్థితులలో వెరీ సూన్ జేఎల్కి సంబంధించినటువంటి రిజల్ట్స్ కూడా రాబోతున్నాయి. ఇంతకుముందు మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డులో horizontal reservation అమలు చేయడం జరిగింది. దాంతోపాటుగా మనకు రీసెంట్గా సిడిపిఓకి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ కూడా వచ్చింది. వీటన్నిటి పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వము సబార్డినేట్ సర్వీస్ రూల్స్ను మార్చింది, కొత్త horizontal reservation విధానం అమల్లోకి వచ్చింది అనేటటువంటి న్యూస్ కూడా వచ్చింది. కానీ ఆ జీవో ఇప్పటికైతే బయటికి రాలే. ఇదే క్రమంలో చాలామంది horizontal reservation పైన చాలా రకాలైనటువంటి డౌట్స్ను రైజ్ చేయడం అనేది జరిగింది. అయితే నేను ఇంతకు ముందే horizontal reservation అంటే ఏంటి, వర్టికల్ రిజర్వేషన్ అంటే ఏంటి, దీన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ ప్రకారము ఎన్ని స్టెప్స్లలో దీన్ని అమలు చేస్తారో, ఒక్కొక్క స్టెప్లో ఏం జరగబోతుంది అనేటటువంటి అన్ని అంశాలను కూడా నేను వీడియోలో చెప్పడం జరిగింది. ఆ లింక్ కూడా ఈరోజు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, దాన్ని కూడా మీరు చూడండి. దాంతోపాటుగా చాలామంది రెగ్యులర్గా అడిగేటటువంటి ప్రశ్నలు horizontal reservation మీద రెగ్యులర్గా అడిగేటటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్న ఏంటి అని అంటే, దీన్ని మీకు ఉదాహరణలతో సహా చెప్తాను. మొదటి ప్రశ్న ఏంటి అని అంటే, ఒకటే పోస్ట్ ఉందనుకోండి, ఈ పోస్టు జనరల్కి ఇస్తారా ఉమెన్కి ఇస్తారా అనేటటువంటి డౌట్స్ అడుగుతున్నారు. దాంతోపాటుగా ఇంకా రకరకాల సమస్యలతోటి ఈ పర్టికులర్ హారిజంటల్ మీద డౌట్స్ అడుగుతూ ఉన్నారు. నిజంగా horizontal reservation యొక్క విధానాన్ని కరెక్ట్ అర్థం చేసుకుంటే మీకు ఇట్లాంటి డౌట్స్ రావు. బేసిక్గా horizontal reservation, vertical reservation, horizontal reservation అంటే మీనింగ్ ఏంటి అంటే, సింపుల్ ఒక నిమిషంలో చెప్పిన తర్వాత నేను I will go through with the doubts clearing session. Vertical reservation అంటే ఇప్పుడు రాజ్యాంగం ప్రకారము ఎస్సీలకు ఫిఫ్టీన్ పర్సెంటేజు, ఎస్టీలకు సెవెన్ పర్సెంటేజు, తెలంగాణలో అయితే టెన్ పర్సెంటేజు, ఓబీసీలకు twenty seven percentage of the reservations, ఈడబ్ల్యూఎస్కు ten percent reservations. ఇవన్నీ కూడా వర్టికల్ రిజర్వేషన్స్. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు రాజ్యాంగం ద్వారా కల్పించినటువంటి రిజర్వేషన్ విధానాన్ని వర్టికల్ రిజర్వేషన్ అంటాం. వర్టికల్ రిజర్వేషన్ అంటే ఇట్లా, సపోజ్ ఒక వంద పోస్టులు ఉన్నాయనుకోండి, ఈ వంద పోస్టులలో ఎస్సీలకు పదిహేను పోస్టులు కేటాయిస్తారు, ఎస్టీలకు సెవెన్ ఏడు పోస్టులు కేటాయిస్తారు, బీసీలకు ఇరవై ఏడు పోస్టులు కేటాయిస్తారు, ఈడబ్ల్యూఎస్కి టెన్ పోస్టులు కేటాయిస్తారు. ఇంతకుముందు రిజర్వేషన్స్ యాభై శాతం దాటకూడదు అనేటటువంటి నియమం ఉండే, కానీ ఇది ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. అయితే ఈడబ్ల్యూఎస్ మీద తీర్పిచ్చేటటువంటి క్రమంలో ఐదుగురు సభ్యులు కలిగినటువంటి ధర్మాసనం ఏమన్నదంటే, ఈ యాభై శాతం లిమిట్ అనేది పర్మనెంట్ ఏం కాదు, దీన్ని మార్చుకోవచ్చు కూడా అని ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చింది. ఆ రకంగా రిజర్వేషన్స్ మొత్తం fifteen plus seven twenty two, twenty two plus twenty seven ఎంత అవుతుంది? Forty nine plus ten percent almost fifty nine, అంటే ఇన్ అండ్ అరౌండ్ అరవై శాతం వర్టికల్ రిజర్వేషన్లో పోతుంది. ఇప్పుడు ఇంకా కొన్ని రిజర్వేషన్స్ ఉన్నటువంటి ఉమెన్ కానీ, ఉమెన్కి రిజర్వేషన్ ఉంది కదా, ఉమెన్ కానీ, తర్వాత పీడబ్ల్యూడి కానీ, స్పోర్ట్స్ మెన్ కానీ, తర్వాత ఎక్స్ సర్వీస్ మెన్ కానీ, తర్వాత థర్డ్ జెండర్ థర్డ్ జెండర్ వీటికి సంబంధించినటువంటి రిజర్వేషన్స్ అన్నీ కూడా horizontal reservation అంటాం మనం. వీళ్ళకి ఇచ్చేటటువంటి రిజర్వేషన్ ఏమో వర్టికల్ రిజర్వేషన్, వీళ్ళకి ఇచ్చేటటువంటి రిజర్వేషన్ను horizontal reservation అంటాం. horizontal reservation అంటే మీనింగ్ ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎస్సీలకు పదిహేను శాతం కేటాయించారు కదా వంద పోస్టులలో, దాంట్లో సపరేట్గా ఉమెన్కి, పీడబ్ల్యూడికి, స్పోర్ట్స్ మెన్కి, ఎక్స్ సర్వీస్ మెన్కి, థర్డ్ జెండర్కి ఎన్ని పోస్టులు కేటాయించబడతాయి అనేటటువంటి అంశాన్ని చెప్తారు. అయితే ఇప్పుడు ఈ పోస్టులన్నీ నింపిన తర్వాత ఆల్మోస్ట్ అరవై శాతం పోస్టులు అయినాయి కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఉమెన్కి రిజర్వేషన్ ఎంత? Thirty three percentage. Thirty three percentage అంటే ఈ వంద పోస్టులను సెలెక్ట్ చేసిన తర్వాత ఫస్ట్ ఈ పర్టికులర్ రిజర్వేషన్ ప్రకారము వంద పోస్టులను సెలెక్ట్ చేస్తారు. వంద పోస్టులను సెలెక్ట్, ఇంకా నలభై శాతం జనరల్ ఉన్నాయి కదా, వంద పోస్టులను సెలెక్ట్ చేసిన తర్వాత అప్పుడు స్టెప్ నెంబర్ టూలో, స్టెప్ నెంబర్ వన్ మెరిట్ ప్రకారం రిజర్వేషన్స్ ప్రకారము ఇవన్నీ సెలెక్ట్ చేస్తారు. ఇవన్నీ నేను ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ ఒక్కసారి మిమ్మల్ని రివైజ్ చేసిన. ఈ వంద పోస్టులలో ఎంతమంది ఉమెన్ సెలెక్ట్ అయ్యారనేది చూస్తారు. ఎంతమంది ఉమెన్ సెలెక్ట్ అయ్యారు, ఫర్ ఎగ్జాంపుల్ వందలో నలభై మంది ఉమెన్ సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఉమెన్కి ఎంత రిజర్వేషన్ ఉందండి? థర్టీ త్రీ పర్సెంటేజ్. అంటే ఉమెన్ యొక్క కోట కంప్లీట్ అయినట్టుగా గుర్తిస్తారు. ఒకవేళ నలభై కాకుండా ముప్పై మంది సెలెక్ట్ అయ్యారు అనుకోండి, ఉమెన్కి ఎన్ని రిజర్వ్ ఎన్ని సీట్లు రావాలి? వందల ముప్పై మూడు రావాలి. అంటే ఇంకొక మూడు సీట్లు, ఓకే, మూడు పోస్టులు షార్టేజ్ అయినాయి. అప్పుడు ఏం చేస్తారంటే ఈ మూడు పోస్టులను మెన్ను నుండి రిమూవ్ చేసి, అంటే ముగ్గురు మెన్నును రిమూవ్ చేసి ముగ్గురు ఉమెన్ను ఇక్కడ యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది horizontal reservation విధానంలో ఉమెన్ రిజర్వేషన్ అమలు చేసేటటువంటి విధానం. ఫర్ ఎగ్జాంపుల్ పీడబ్ల్యూడికి రెండు పోస్టులు రిజర్వ్ అయినాయి. పీడబ్ల్యూడికి రెండు పోస్టులు రిజర్వ్ అయినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీలలో ఒక పీడబ్ల్యూడి, ఎస్టీలలో ఇంకొక పీడబ్ల్యూడి సెలెక్ట్ అయ్యారు, మెరిట్లో సెలెక్ట్ అయ్యారు. అప్పుడు ఏమంటారంటే పీడబ్ల్యూడిలో రెండు పోస్టులు కంప్లీట్ అయినాయని చూపిస్తారు, అంతే. సపోజ్ స్పోర్ట్స్లో ఒక పోస్ట్ రిజర్వ్ అయింది, బీసీలో ఒక అతను మెరిట్లో సెలెక్ట్ అయిండు, ఆయనకు స్పోర్ట్స్ కేటగిరీ కూడా ఉంది, అప్పుడు స్పోర్ట్స్ కేటగిరీ కూడా కంప్లీట్ అయినట్టుగా భావిస్తారు. ఇది వర్టికల్ రిజర్వేషన్ను horizontal రిజర్వేషన్ను అమలు చేసేటటువంటి ప్రక్రియ. దీని మీద చాలా డీటెయిల్డ్ అనాలిసిస్ నేను చేశాను, మీరు వెళ్ళండి. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్స్ తోటి మీకు చూపిస్తా, రోస్టర్ పాయింట్లు అంటే రోస్టర్ పాయింట్ ఎట్లా ఇస్తారు అనేది కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ వన్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంది. గ్రూప్ వన్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో గ్రూప్ వన్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్లో రకరకాల పోస్టులు ఉంటాయి. ఎట్లాంటి పోస్టులు ఉంటాయండి గ్రూప్ వన్లో? మీరు ఒక్కసారి ఇక్కడ చూడండి. ఇగో ఇది రెండు వేల ఇరవై రెండులో తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్. ఏమేమి ఉన్నాయి దీంట్లో? డిప్యూటీ కలెక్టర్ ఉంది, డిప్యూటీ సూపరింటెండెంట్ ఉంది, కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఉంది, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ ఉంది, తర్వాత అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఉంది, డిస్టిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఉన్నది, డిస్టిక్ ఎంప్లాయ్మెంట్, ఇట్లా చాలా రకాలైనటువంటి పోస్టులు, ఆల్మోస్ట్ పద్దెనిమిది రకాల పోస్టులు ఉన్నాయి. ఈ పద్దెనిమిది రకాల పోస్టులు గ్రూప్ వన్కు సంబంధించి పద్దెనిమిది రకాల పోస్టులు పద్దెనిమిది డిపార్ట్మెంట్ల నుండి రావాలి. పద్దెనిమిది డిపార్ట్మెంట్ల నుండి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ క్యాస్ట్కు ఉన్నది, అంటే ఇక్కడ క్యాస్ట్ ఏ క్యాస్ట్కి పోస్ట్ ఉన్నది, తర్వాత ఏ డిస్టిక్లో ఈ పోస్ట్ ఉన్నది, ఒకవేళ అది జోనల్ పోస్ట్ అయితే ఏ జోన్లో ఈ పోస్ట్ ఉన్నది, ఒకవేళ అది మల్టీ జోన్ పోస్ట్ అనుకోండి ఏ మల్టీ జోన్లో ఈ పోస్ట్ ఉన్నది అని అంటాం. సో ఏ క్యాస్ట్కి పోస్ట్ ఉన్నది, ఏ డిస్టిక్, సపోజ్ ఎంపీడీఓ పోస్ట్ ఉన్నది, Mandal Parishad development officer post ఉన్నది. ఈ Mandal Parishad development officer post అనేది ఏ క్యాస్ట్కి కేటాయించబడున్నది, ఏ డిస్టిక్కి కేటాయించబడున్నది, ఏ జోన్కి కేటాయించబడినది, ఏ మల్టీ జోన్కి కేటాయించబడి ఉన్నది, ఏ క్యాస్ట్కి కేటాయించబడి ఉన్నది అనేటటువంటి అంశాన్ని ఎట్లా నిర్ధారిస్తారు అని అంటే రోస్టర్ పాయింట్లు అనేది డిపార్ట్మెంట్ వైజ్ తీసుకుంటారు, ఓవరాల్గా తీసుకోరు, డిపార్ట్మెంట్ వైజ్ తీసుకుంటారు. ఎందుకంటే గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది పద్దెనిమిది రకాల పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఒకే రకమైనటువంటి పోస్టుకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ యొక్క స్టోరీ వేరే. ఇప్పుడు గ్రూప్ వన్కి సంబంధించి కానీ, గ్రూప్ టూకి సంబంధించి కానీ, గ్రూప్ త్రీకి సంబంధించి కానీ, గురుకులు కానీ ఇది రకరకాల పోస్టులకు సంబంధించినటువంటి అంశం. అప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్కు మరి ఏ క్యాస్ట్కి కేటాయించబడింది అనేది తెలుసుకోవాలి అనుకున్నప్పుడు అప్పుడు రోస్టర్ పాయింట్స్ యొక్క రోల్ వస్తుంది. ఏంటి రోస్టర్ పాయింట్స్? నార్మల్గా రోస్టర్ పాయింట్స్ అనేటివి ఒకటి నుండి వంద వరకు రోస్టర్ పాయింట్లు ఉంటాయి. ఎప్ప ఎక్కడ వరకు ఉంటాయండి? ఒకటి నుండి వంద వరకు రోస్టర్ పాయింట్స్ ఉంటాయి. ఒకటి నుండి వంద వరకు రోస్టర్ పాయింట్ ఉన్నప్పుడు నేను ఇక్కడ చూపిస్తా చూడండి. మొత్తం వంద పాయింట్లు తీసుకుంటే, మొత్తము వంద పాయింట్లు తీసుకుంటే ఈ వందలో ఈ వందలో పదిహేను పాయింట్స్ ఎస్సీలకు కేటాయించారు. ఎందుకు? ఎస్సీ రిజర్వేషన్ ఎంత ఉంది? ఫిఫ్టీన్ పర్సెంటేజ్ ఉందని చెప్పాను కదా. సో వందలో ఫిఫ్టీన్ ప పదిహేను పోస్టులు ఎస్సీలకు కేటాయించారు. ఓకే, తర్వాత ఆరు పాయింట్లు ఎస్టీలకు కేటాయించారు. ఇంతకుముందు ఎస్టీ రిజర్వేషన్ ఏడు అని చెప్పాను, ఆరు శాతమే. తర్వాత బీసీలకు సంబంధించి బీసీలలో వర్గీకరణ ఉంది కాబట్టి బీసీలకు ఓకే సో పద్నాలుగు ఇరవై నాలుగు yeah so twenty four twenty eight forty six points కేటాయించారు. తర్వాత ఉమెన్కు థర్టీ పాయింట్స్ అని చెప్పేసి కేటాయించారు. ఓకే, సో ఇప్పుడు యా ఇప్పుడు ఒక్కసారి కిందికి పోండి, ఏ ఏ క్యాస్ట్లకి ఏ ఏ రోస్టర్ పాయింట్లు కేటాయించారు అనేది ఒకసారి చూస్తే ఇక్కడ చూడొచ్చు మీరు. ఎస్సీలలో ఓకే సో ఈ రోస్టర్ పాయింట్లు ఉన్నాయి. ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఎస్సీలకు రెండు, ఇరవై రెండు, forty seven, sixty six, eighty seven. ఇక్కడ ఉమెన్కు కూడా రోస్టర్ ఉంది, ఎయిట్, ఫిఫ్టీ ఎయిట్ ఇట్లా ఉన్నాయి రోస్టర్. ఓకే, ఇక్కడ ఉమెన్కు కూడా రోస్టర్ పాయింట్ ఉంది. సో ఒక్కసారి ఈ టేబుల్ చూడండి. సీరియల్ నెంబర్ వన్ ఎవరికున్నది రోస్టర్? ఇది క్యాస్ట్ ఓసీ ఉమెన్కు రోస్టర్ ఉన్నది. సీరియల్ నెంబర్ టూ ఎస్సీ ఉమెన్కు రోస్టర్ ఉన్నది. సీరియల్ నెంబర్ త్రీ ఓసీకి రోస్టర్ ఉన్నది. సీరియల్ నెంబర్ ఫోర్ బీసీఏ ఉమెన్కు రోస్టర్ ఉన్నది. Serial number five O C, O C అంటే జనరల్, ఇక్కడ ఉమెన్ ఏం లేదు. తర్వాత zero six okay V H women ఉన్నది. ఓకే, విజువల్లీ హ్యాండిక్యాప్డ్ అంటారు, వీళ్ళకి కూడా రోస్టర్ ఇచ్చారు. రోస్టర్ ఇచ్చారంటే వర్టికల్ ఇస్తా, అది వర్టికల్ రిజర్వేషన్లలో వీళ్ళకి స్థానం ఉందని అర్థం. So zero seven S T S C. ఇప్పుడు రోస్టర్ చూసిరు కదా, ఇట్లా వంద వరకు రోస్టర్స్ ఉంటాయి. ఎక్కడ వరకు ఉంటాయి? వంద వరకు రోస్టర్స్ ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు మీరు. ఓకే, సో ఇరవై ఐదు, ఇరవై ఆరు, డెబ్బై ఆరు. సో ఇక్కడ వంద వరకు రోస్టర్ ఉంది. వందవ పాయింట్ ఈడబ్ల్యూఎస్కి ఇచ్చిర్రు, కనిపిస్తుంది కదా మీకు. వందవ పాయింట్ ఈడబ్ల్యూఎస్కి ఇచ్చిర్రు, నైంటీ నైన్త్ పాయింట్ బీసీ ఉమెన్కి ఇచ్చిర్రు. ఇప్పుడు horizontal reservation లో ఏం జరుగుతుందంటే ఈ ఉమెన్ అనేటటువంటిది ఏదైతే ఉందో ఈ ఉమెన్కి ఇచ్చినటువంటి ముప్పై పాయింట్లు ఏవైతే ఉన్నాయో ఈ పాయింట్లన్నిటిని కూడా తీసేస్తారు. ఉమెన్కి ఇచ్చినటువంటి పాయింట్లను తీసేస్తారు. ఓకే, ఉమెన్కి ఇచ్చినటువంటి పాయింట్లను మొత్తాన్ని కూడా తీసేసి దీన్ని జనరల్ చేస్తారు. అంటే ఇప్పుడు బీసీడి, బీసీఈ, బీసీఏ ఉందిగా, బీసీఏ ఉమెన్ ఉన్నటువంటి ప్లేస్లో బీసీఏ ఉమెన్ ఉన్నటువంటి ప్లేస్లో ఏం చేస్తారు? ఇప్పుడు ఈ ఉమెన్ అనేటటువంటి దాన్ని తీసేసి ఓన్లీ బీసీఏని కన్ఫర్మ్ చేస్తారు. ఎస్సీ ఉమెన్ అనేటటువంటి ప్లేస్లో ఉమెన్ని డిలీట్ చేసి ఓన్లీ ఎస్సీని కన్ఫర్మ్ చేస్తారు. ఇది horizontal reservation అమలు చేసేటప్పుడు పాటించేటటువంటి పద్ధతి. ఇప్పుడు మళ్ళొక్కసారి ఇక్కడ రండి. ఇప్పుడు ఏ క్యాస్ట్కి ఎట్లా వస్తుందంటే ప్రతి డిపార్ట్మెంట్లో పోస్టులు ఒకటో పాయింట్ నుండి స్టార్ట్ అవుతాయి అని అనుకుంటే ఒకటో పాయింట్ నుండి స్టార్ట్ అవుతాయి అని అనుకుంటే ఫస్ట్ లాస్ట్ రిక్రూట్మెంట్లో ఒక నాలుగు పోస్టులను రిక్రూట్ చేసిరని అనుకుందాం. ఇప్పుడు మళ్ళీ రిక్రూట్మెంట్ చేయాలి. ఇది ఫస్ట్ ఇది ఫస్ట్ రిక్రూట్మెంట్ అనుకుందాం. సెకండ్ రిక్రూట్మెంట్లో ఎక్కడి నుండి రిక్రూట్ చేయాలి? ఫిఫ్త్ పాయింట్ నుండి రిక్రూట్ చేయాలి. ఫిఫ్త్ పాయింట్ రోస్టర్లో ఎవరికి ఉన్నది అనేటటువంటి అంశాన్ని చూస్తారు. సో ఫిఫ్త్ పాయింట్ రోస్టర్లో ఎవరికి ఉన్నది? ఓసీకి ఉన్నది. సో ఇప్పుడు ఈ రిక్రూట్మెంట్లో ఓకే ఒక పది పోస్టులు ఉన్నాయని అనుకుందాం. ఇక్కడ పది పోస్టులు ఉన్నాయని అనుకుందాం. సో ఫిఫ్త్ పాయింట్ ఎవరికి ఉన్నది? ఓసీకి ఉన్నది. ఫిఫ్త్ పాయింట్ రోస్టర్లు ఎవరికి ఉన్నది? ఓసీకి ఉన్నది. తర్వాత ఎవరికి ఉన్నది? సిక్స్త్ పాయింట్ విజువల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు ఉన్నది. ఓకే, విజువల్లీ హ్యాండిక్యాప్డ్ ఉమెన్ అని ఉంది కదా, ఇక ఇప్పుడు ఉమెన్ ఉండదు. తర్వాత సెవెంత్ పాయింట్ ఎవరికి ఉన్నది? ఎస్సీకి ఉన్నది, ఎస్సీకి వస్తుంది ఈ పోస్టు. తర్వాత ఎయిత్ పాయింట్ ఎవరికి ఉన్నది? ఎస్టీ ఉమెన్ ఉన్నది. సో ఇప్పుడు హారిజంటల్లో ఉమెన్ ఉండదు కదా, సో ఇక్కడ ఎస్టీ వస్తుంది. ఓకే, తర్వాత టెన్త్ పాయింట్ ఎవరికి ఉన్నది? ఈడబ్ల్యూఎస్కి ఉన్నది. సో ఈడబ్ల్యూఎస్కి వస్తుంది. సపోజ్ ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఈ నాలుగు పోస్టులు కలిపి ఈ దాని తర్వాత దీని ఏ జోన్లో ఉన్నది, ఏ డిస్టిక్లో ఉన్నది, జోనల్ పోస్టా మల్టీ జోన్ పోస్టా అనేది కూడా వీళ్ళు క్యాలిక్యులేట్ చేసి నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు, ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఒక్కసారి గ్రూప్ వన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ చూద్దాం. ఇది బ్రేకప్ వేకెన్సీ. ఇక్కడ కనుక చూస్తే మీరు చూడండి, డిప్యూటీ కలెక్టర్, డిప్యూటీ కలెక్టర్లో యా డిప్యూటీ కలెక్టర్ So deputy collector multi zone one O C general O C women ఉంది కదా, ఇప్పుడు ఈ ఉమెన్ పోస్ట్ అనేది ఉంది. ఓసీ జనరల్కి ఏడు పోస్టులు వస్తాయి, ఐదు రెండు ఉన్నాయి కదా, ఇప్పుడు ఓసీ జనరల్కి ఏడు పోస్టులు వస్తాయి. తర్వాత మల్టీ జోన్ టూలో ఓసీ జనరల్ ఆరు, ఉమెన్ మూడు ఉన్నాయి కదా, మొత్తం కలిపి జనరల్కే తొమ్మిది పోస్టులు వస్తాయి. అంటే women as well as the men ఇద్దరు కలిపి జనరల్ పోస్టుకు కంపీట్ అవ్వాల్సి ఉంటుంది, జనరల్ పోస్టుకు పోటీ పడాల్సి ఉంటుంది. సో ఇక్కడ ఉమెన్ అనేటటువంటి కేటగిరీ ఏదైతే ఉంటుందో దీన్ని మొత్తాన్ని కూడా డిలీట్ చేస్తారు. ఉమెన్ అనేటటువంటి కేటగిరీని డిలీట్ చేస్తారు. సో ఉమెన్ అనేటటువంటి కేటగిరీ horizontal రిజర్వేషన్లో ఉండదు. Okay, there is no women category in the horizontal reservation. ఓవరాల్గా ఐదు వందల మూడు పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తారు. ఐదు వందల మూడు పోస్టులకు men as well as the women ఇద్దరు కలిపి పోటీ పడతారు. ఇప్పుడు చాలామంది డౌట్ ఏంటి అంటే, సార్ ఇక్కడ చూడండి, రీజనల్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసరు ఒకటే పోస్ట్ ఉన్నది మల్టీ జోన్ టూలో, అది మెన్కి ఇస్తారా, ఉమెన్కి ఇస్తారా, ఓసీకి ఇస్తారా, ఎస్సీకి ఇస్తారా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. మీ అందరి యొక్క క్రక్స్ ఆఫ్ the question ఇక్కడ ఉంది. ఇక్కడ ఉమెన్కి కేటాయించారు కదా, ఇప్పుడు హారిజంటల్లో ఉమెన్ లేదు, ఇప్పుడు ఎవరికి ఇస్తారు? జనరల్కి ఇస్తారు. ఇది ఒకటే పోస్ట్ ఉన్నప్పుడు ఆర్టీఓలో జనరల్కే ఎందుకు ఇస్తారు ఈ పోస్ట్ అంటే, ఒక్కసారి మళ్ళొక్కసారి మనం ఎక్కడికి రావాలి, ఇక్కడికి రావాలి. జనరల్కే ఎందుకు ఇస్తారంటే ఆ డిపార్ట్మెంట్లో రోస్టర్ ఎక్కడైతే స్టార్ట్ అయిందో, ఆ డిపార్ట్మెంట్లో రోస్టర్ ఎక్కడి నుండి అయితే స్టార్ట్ అయిందో ఆ డిపార్ట్మెంట్లో రోస్టరు ఎయిత్ పాయింట్కి ఎండ్ అయింది అనుకో లాస్ట్ రిక్రూట్మెంట్లో, నైన్త్ నుండి స్టార్ట్ అవుతుంది, నైన్త్ నుండి స్టార్ట్ అవుతుంది. సో ఈ మల్టీ డిపార్ట్మెంట్స్ ఉన్నటువంటి క్రమంలో ఫస్ట్ ఏం జరుగుతుంది అని అంటే, గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, గవర్నమెంటు మొన్న గ్రూప్ వన్కి సంబంధించి ఒక జీవో సర్క్యులేట్ అయింది కదా. సో గవర్నమెంట్ ఏం చేస్తుంది అంటే గ్రూప్ వన్ పోస్టులు నింపాలి అని అనుకున్నప్పుడు, గ్రూప్ వన్ పోస్టులు నింపాలి అని అనుకున్నప్పుడు గ్రూప్ వన్ స్థాయి ఉన్నటువంటి డిపార్ట్మెంట్లలో మీ మీ డిపార్ట్మెంట్లలో ఎన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని చెప్పమని అడుగుతుంది. ఆ డిపార్ట్మెంటు హెచ్ఓడి ఉంటారు, ఆ హెచ్ఓడీలను అడుగుతారు. ఓకే, మీ డిపార్ట్మెంట్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎంతమంది రిటైర్ అయ్యారు మాకు చెప్పండి అని చెప్పేసి గవర్నమెంట్ అడుగుతుంది. So department one, department two, department three, department four, department five, department six ఇప్పుడు ఖాళీలు ఇస్తారు. సో డిపార్ట్మెంట్ వన్లో ఎస్సీకి ఒక ఎంపీడీఓ పోస్ట్ ఉన్నది. డిపార్ట్మెంట్ టూలో బీసీబీకి, ఓకే బీసీబీకి ఒక ఆర్టీఓ పోస్ట్ ఉన్నది. డిపార్ట్మెంట్ త్రీలో ఓకే ఓసీ జనరల్కు ఒక ఆర్డీఓ పోస్ట్ ఉన్నది. ఓకే, డిపార్ట్మెంట్ త్రీలో ఈడబ్ల్యూఎస్కి ఒక సెక్షన్ ఆఫీస్, ఒక పంచాయతీరాజ్ ఆఫీసర్ పోస్ట్ ఉన్నది. ఇట్లా డిపార్ట్మెంట్ ఫోర్ అండ్ ఫైవ్లో తీసుకున్న తర్వాత వీటిని గవర్నమెంట్ ఓకే అనుకున్న తర్వాత ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపిస్తుంది. ఒకవేళ ఫైనాన్స్ డిపార్ట్మెంట్, దీన్ని ఇండెంట్ అంటారు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కనుక అప్రూవ్ ఇచ్చిందనుకో, ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి పోస్టులను ఫిలప్ చేయమని చెప్పేసి ఫిలప్ చేయమని చెప్పేసి రిక్రూట్మెంట్ ఏజెన్సీకి గవర్నమెంట్ చెప్తుంది. ఇక్కడ రిక్రూట్మెంట్ ఏజెన్సీ TSPSC కావచ్చు, పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, గురుకుల్ రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు, మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు కావచ్చు. వీళ్ళు పరీక్ష నిర్వహించి సెలెక్షన్ లిస్టును మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తారు. అప్పుడు గవర్నమెంట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తుంది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఇవ్వదు, రిజల్ట్స్ మాత్రమే ఇస్తుంది. అపాయింట్మెంట్ ఆర్డర్స్ గవర్నమెంట్ ఇస్తుంది. Because appointing authority అనేది గవర్నమెంట్, రిక్రూట్మెంట్ ఏజెన్సీ కేవలం సలహా సంఘం మాత్రమే. అంటే ఇగో వీళ్ళని సెలెక్ట్ చేసినా మీకు కావాల్సినటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లలో వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, మీరు అపాయింట్ చేసుకోండి అని చెప్పేసి చెప్తే అప్పుడు గవర్నమెంట్ అపాయింట్ చేస్తుంది. అపాయింటింగ్ అథారిటీ ఒక పర్టికులర్ పోస్ట్కి ఎవరుంటే వాళ్ళని చేస్తుంది. సపోజ్ ఆర్డీఓ ఉన్నారనుకోండి, గవర్నర్ అపాయింటింగ్ అథారిటీ ఉంటే గవర్నర్ పేరు మీద మీకు అపాయింటింగ్ లెటర్ అనేది వస్తుంది. సో ఈ రకంగా రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఇప్పుడు ఈ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కలిపి ఒక నోటిఫికేషన్ జారీ చేయాలనుకున్నప్పుడు మళ్ళీ ఈ డిపార్ట్మెంట్లలో ఎస్సీలకు ఎన్ని కేటాయించబడ్డాయి, ఎస్టీలకు ఎన్ని కేటాయించబడ్డాయి, ఓబీసీకి ఎన్ని కేటాయించబడ్డాయి అనేది చూసుకొని అప్పుడు రిజర్వేషన్ అంశాలన్నిటిని కూడా పాటిస్తూ నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒక పోస్ట్ ఉన్నప్పుడు అది ఎవరికి వస్తుంది అని అంటే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్లో ఆ పర్టికులర్ రోస్టర్ పాయింట్ ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుండి ఆ పర్టికులర్ పోస్టు స్టార్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నర్స్ రిక్రూట్మెంట్ ఉంది. నర్స్ రిక్రూట్మెంట్లో ఏం జరుగుతుంది అంటే ఒకే పర్టికులర్ డిపార్ట్మెంట్ కాబట్టి మల్టిపుల్ డిపార్ట్మెంట్స్ లేవిడ, ఓన్లీ నర్సెస్. సో వాళ్లకు డిస్టిక్ పట్టి ఓకే, ఇప్పుడు ఇవన్నీ డిస్టిక్ పోస్టులు కాబట్టి అప్పుడు ఏం జరుగుతుంది, ఒకటో రెండో మూడోది ఇట్లా రోస్టర్ పాయింట్ ప్రకారము పోస్టులు వస్తూనే ఉంటాయి. ఓకే, ఏ పర్టికులర్ నంబర్లో రోస్టర్ ఎంత రావాలనేది ఆల్రెడీ వంద రోస్టర్ ఉంది కదా, వంద పోస్టులు ఉంటే వంద రోస్టర్ నడుస్తుంది, మళ్ళీ నూట ఒకటి నుండి మళ్ళీ సేమ్ స్టార్ట్ అవ్వడం రిపీట్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ రకంగా horizontal reservation విధానాన్ని అర్థం చేసుకునేటటువంటి క్రమంలో మనం చూసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే నెంబర్ వన్, అది సింగిల్ సర్వీస్ రిక్రూట్మెంటా, సింగిల్ సర్వీస్ అంటే నర్సు రిక్రూట్మెంటా, లేకపోతే ఇంకొక రకమైనటువంటి డాక్టర్స్ రిక్రూట్మెంటా, లేదా మల్టిపుల్ డిపార్ట్మెంట్కి రిక్రూట్ చేసేటటువంటి నోటిఫికేషనా, group one, group two, group three, గ్రూప్ ఫోర్ ఇవన్నీ కూడా సపరేట్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గురుకుల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఒకసారి పరిశీలిద్దాం. ఇది గురుకుల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్. ఈ గురుకుల్ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కనుక గమనిస్తే గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్ గర్ల్స్ ఇన్స్టిట్యూషన్లలో వంద శాతం పోస్టులు గర్ల్స్కే కేటాయిస్తారు. గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్లలో వంద శాతం పోస్టులను గర్ల్స్కే కేటాయిస్తారు. ఇక్కడ మెన్నుకు స్థానం ఉండదు. ఎందుకు ఉండదు అని అంటే గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్లలో వాళ్ళు సర్వీస్ రూల్స్ రాసుకుంటారు. ఏం రాసుకుంటారు? Service rules. ఈ సర్వీస్ రూల్స్లో ఈ సర్వీస్ రూల్స్ ప్రకారము ఈ పర్టికులర్ ఇన్స్టిట్యూషన్లో గర్ల్ మాత్రమే కావాలి అని వీళ్ళు సర్వీస్ రూల్స్ రాసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఈ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ ఉంది కదా, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి ఈ పర్టికులర్ లైసెన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే కావాలి అని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ పోస్టును సృష్టించేటప్పుడు సర్వీస్ రూల్స్ రాసుకుంటారు. అట్లా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్స్కి గర్ల్స్ మాత్రమే కావాలి అని వాళ్ళు సర్వీస్ రూల్స్ రాసుకోరు. ఎందుకు గర్ల్స్ మాత్రమే కావాలి, బాయ్స్ ఎందుకు ఉండకూడదు అనేటటువంటి అంశం డిబేటబుల్ ఇష్యూ, మళ్ళీ అది డిబేట్ చేయాల్సినటువంటి అంశం. ఇక్కడ చూసుకుంటే జనరల్ బాయ్స్ ఇన్స్టిట్యూషన్స్, బాయ్స్ ఇన్స్టిట్యూషన్స్లలో బాయ్స్ ఉంటారు, గర్ల్స్ ఉంటారు. సో ఈ బాయ్స్ ఇన్స్టిట్యూషన్స్లలో మీకు O C, E W S, S C, S T, B C A, B C B, B C C, B C D, B C E, P H, sports ex servicemen ఉన్నాయి. దీంట్లో గర్ల్స్ కూడా ఉంది. ఇప్పుడు horizontal రిజర్వేషన్లో ఏం జరుగుతుంది? ఈ గర్ల్స్ కోట మొత్తం కూడా పోతుంది. horizontal రిజర్వేషన్లో గర్ల్స్ కోట మొత్తం కూడా పోతుంది. గర్ల్స్ కోట మొత్తం కూడా పోయి ఓన్లీ జనరల్ మాత్రమే ఉంటుంది. అప్పుడు రెండు ప్లస్ ఒకటి మూడు పోస్టులకు ఇద్దరు పోటీ పడవచ్చు. ఇంతకుముందు ఏంటి, మెన్ రెండు పోస్టులకు మాత్రమే పోటీ పడే అవకాశం ఉంది. ఇక్కడ ఉమెన్ మూడు పోస్టులకు పోటీ పడే అవకాశం ఉంది. ఇప్పుడు horizontal reservation మూలంగా మెన్ను కూడా ఇక్కడ మూడు పోస్టులకు పోటీ పడవచ్చు, ఇక్కడ ఐదు పోస్టులకు పోటీ పడవచ్చు, ఇక్కడ ఐదు పోస్టులకు పోటీ పడవచ్చు, ఇక్కడ ఐదు పోస్టులకు పోటీ పడవచ్చు. ఉమెన్ ఐదు పోస్టులకు పోటీ పడవచ్చు, మెన్ను ఐదు పోస్టులకు పోటీ పడవచ్చు. ఓవరాల్గా ఈ మొత్తం రిక్రూట్మెంట్లో గ్రాండ్ టోటల్ నూట నాలుగు పోస్టులు ఉన్నాయి కదా, నూట నాలుగులో ఉమెన్కి ముప్పై నాలుగు పోస్టులు రావాలి. నూట నాలుగులో ఉమెన్కి ఎన్ని పోస్టులు రావాలి? ముప్పై నాలుగు పోస్టులు రావాలి. ఈ ముప్పై నాలుగు పోస్టులు రానటువంటి క్రమంలో horizontal reservation ప్రకారం కొంతమంది మెన్నుని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నూట నాలుగులో మెన్ ఉమెను ఇరవై ఐదు మంది సెలెక్ట్ అయ్యారు అనుకుందాం. ఎంతమంది సెలెక్ట్ కావాలి ఉమెను? ముప్పై నాలుగు మంది సెలెక్ట్ కావాలి, ఎందుకంటే ఉమెన్కి సపరేట్ రోస్టర్ లేదు కదా. అప్పుడు ఏం చేస్తారు, ఇంకొక తొమ్మిది పోస్టులలో మెన్నును డిలీట్ చేసి తొమ్మిది మెన్నులను డిలీట్ చేసి తొమ్మిది ఉమెన్ను ఇంక్లూడ్ చేస్తారు. అప్పుడు వీళ్ళకు థర్టీ ఫోర్ పోస్టులు అవుతాయి. ఇది horizontal reservation విధానాన్ని అమలు చేసేటటువంటి అంశం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఫస్ట్ కామెంట్ బాక్స్లో మీ డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేయడానికంటే ముందు Vertical and horizontal reservation మీద నేను చేసినటువంటి వీడియోని మళ్ళొకసారి చూడండి. దాంతోపాటుగా ఇప్పుడు చేసినటువంటి వీడియోను కూడా క్లియర్గా చూడండి. అప్పటికి కూడా డౌట్స్ ఉంటే then you can post your doubt. Okay, so ఇది horizontal reservation కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా సో మళ్ళొక్కసారి నేను మళ్ళొక్కసారి ఆ డౌట్స్ మీద క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. Thank.